సౌండ్ ఏంటి? Hi everyone, morning. So very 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 sad news, bad news. So ఎంత బ్యాడ్ న్యూస్ అని అంటే జీవితంలో ఏ తల్లిదండ్రికి కూడా ఇలాంటి కష్టం, ఇలాంటి సిచ్యువేషన్ ఎదురు కాకూడదు.
సో పాప ఐశ్వర్య second year M B B S, Mahabubnagar medical college. So నాకు తెలియగానే మహబూబ్ నగర్లో తెలిసిన వాళ్ళు ఉంటారు, ఫోన్ చేశాను. సో ఫైనల్ ఇయర్ అని వస్తే ఫైనల్ ఇయర్గా 2nd year అని చెప్పారు. సో వాళ్ళు ఫోన్ నెంబర్ కూడా ఇస్తే వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేశాం. కానీ చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎవ్రీ హాలిడేకి మహబూబ్నగర్ నుండి హైదరాబాద్ హయత్ నగర్లో వాళ్ళ ఇల్లు. సో వీకెండ్ ఇంటికి వచ్చి మండే రోజు కాలేజీకి వెళ్తుంది. సేమ్ అలానే మొన్న సెకండ్ సాటర్డేకి ఇంటికి వచ్చి ఈరోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి సేమ్ కాలేజీ పోవడానికి బయలుదేరింది తల్లి ఐశ్వర్య. సో వాళ్ళ ఫాదర్ బస్ ఎక్కించి రావడానికి వచ్చారు. సో ఇద్దరు కలిసి రోడ్లు దాటుతున్న క్రమంలో సో విజయవాడ నుండి హైదరాబాద్కు వస్తున్నటువంటి కారు సో వేగంతో గుద్దడం వల్ల ఆల్మోస్ట్ ఆల్ మనకున్న సమాచారం ప్రకారం టెన్ మీటర్స్ డిస్టెన్స్లో పడింది, ఇట్లా ఎగిరి పడింది. సో అక్కడే చనిపోయి ఉండొచ్చు. సేమ్ వాళ్ళ ఫాదర్కు కాలుగిన బాగా దెబ్బలు తాకి సర్జరీలు అయ్యాయి. అతను కూడా హాస్పిటల్లో ఉన్నాడు. సో పాపను హాస్పిటల్ తీసుకపోతే అప్పటికే చనిపోయింది అని డాక్టర్లు కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఒక ఎంబీబీఎస్ సీట్ సాధించాలి అని అంటే సో ఐశ్వర్య ఎంత కష్టపడి ఉంటుంది, ఎన్నో నిద్రలు లేని రాత్రులు గడిపి ఉంటుంది. తను సాధించాలనుకున్నటువంటి కళ కోసం ఎంత భయంకరంగా ప్రయత్నం చేసి ఉంటుంది. నేను ఒక వీడియోలో వాళ్ళ మదర్ వాయిస్ విన్నాను. ఆమె కూడా హెల్త్ సిక్ అవుతూ ఉంటుంది. నీకేం కాదు మమ్మీ, నేను తీసుకుపోతాను, నేనే డాక్టర్ అవుతున్నానని చెప్పి. సో వాళ్ళ బ్రదర్ వచ్చేసి లండన్లో ఉంటాడంట.
సో పాపకు బాగా యాక్టివ్, కార్ డ్రైవింగ్ వస్తుంది, పేరెంట్స్ను తీసుకపోతుంది, హాస్పిటల్కి ఏదైనా ఉంటే తనే వచ్చినప్పుడు ఇవన్నీ చూసుకుంటుందని చెప్తుంటే నిజంగా ఆ దేవుడికి ఎక్కడ కళ్ళు గుట్టాయో ఏమో. ఫ్యామిలీలో ఫస్ట్ డాక్టరు, చాలా యాక్టివ్, మంచి కాలేజీ, ఆ ఒక్క సెకండ్ మిస్ అయితే మంచిగా కాలేజీలో ఫ్రెండ్స్తో ఉండాల్సినామా ఈరోజు విగత జీవిగా పడి ఉండడం అనేది చాలా చాలా బాధాకరం. నిజంగా ఊహించడానికే చాలా ఘోరంగా ఉంది అసలు. ఇప్పుడు ఆ మదర్ అయితే ఒక కొడుకు లండన్లో, హస్బెండ్ సర్జరీ హాస్పిటల్లో, కూతురు విగత జీవి. అసలు ఆ మదర్ యొక్క శోకం అనేది నిజంగా ఎవ్వరికీ రాకూడదు. చాలా చాలా బాధాకరమైనటువంటి సంఘటన. So my Mahabubnagar medical college, Yamsani Aishwarya, రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్, లాస్ట్ ఇయర్ అంటే 2nd year. చిన్న దెబ్బ తాకితేనే తట్టుకోలేని మనం, ఒక కారు వచ్చేసి గుద్దితే టెన్ మీటర్స్ ఎత్తులేసి పడితే ఆ పాప తల్లి ఎంత తల్లడిల్లిపోయిందో. ఎంతోమందికి యాక్సిడెంట్ కేసులకు సర్వీస్ చేయాలి కావచ్చు, ఎంతోమందికి సర్వీస్ చేయాల్సిన అవసరం ఉన్నటువంటి పాప సో ఈ విధంగా అర్ధాంతరంగా తన జీవితాన్ని ముగించడం అనేది చాలా విచారకరం. సో మనం ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, ధైర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నా.
ఇలాంటి పరిస్థితి ఏ పేరెంట్కు రాకూడదని కోరుకుందాం. కొంచెం మనం కూడా ఎక్కడికైనా పోవాల్సి ఉంటే తొందరగా పోవాలనే కాన్సెప్ట్లో కొంచెం అటు ఇటు చూసుకోకుండానో ఏదన్నా జరిగితే మనది తప్పైనా పక్కోడి తప్పైనా ప్రాబ్లం ప్రాబ్లమే, మళ్ళీ ఎవరికి ఎక్కువ దెబ్బ తాకితే వాళ్ళు ఇబ్బంది పడాల్సిందే. ఇప్పుడు ఇక్కడ డ్రైవర్ తప్ప వీళ్ళ తప్ప అన్నదానికంటే ఇక్కడ ప్రాణం పోయింది, ఎవరు రైట్ అయినా ఏం చేయలేం. కాబట్టి జాగ్రత్తగా రోడ్డు దాటుతున్న క్రమంలో కానీ రోడ్డు మీద వెళ్తున్న క్రమంలో కానీ ఆ ఒక్కరోజు ఆఫీస్కో లేకపోతే ఒక్కరోజు కాలేజీకో లేట్ అయితే ఒక క్లాస్ పోతుంది కావచ్చు, తిడితే రెండు తిట్లు తింటాం కావచ్చు, కానీ అంతకు మించి ఏమీ జరగదు. ప్రాణం అన్నిటికంటే విలువైనది. ప్రాణంతో ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి ఇలాంటి సంఘటనల మీద ఇలాంటి జరిగినప్పుడు వీటి నుండి గుణపాఠం నేర్చుకోనైనా, ఇది పిల్లలే కాదు పెద్దలు ఎవరైనా కూడా కొంచెం మన జాగ్రత్తలో మనం తప్పకుండా ఉండాలి. సో తప్పకుండా భగవంతుడు ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ సో నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఐశ్వర్యకి మెడికో పేరెంట్స్ అందరి తరపున శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. సో మీరందరూ కొంచెం జాగ్రత్త, మిగతా వాళ్ళు కూడా కాలేజీకి పోతున్నప్పుడు కానీ వెళ్తున్నప్పుడు కానీ మీరు కాలేజీలో ఉన్న సందర్భంలో కానీ కొంచెం సంయమనాన్ని పరిస్థితులను చూసుకొని నడవాలని కోరుకుంటున్నా. ఓకే.